Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చారండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండాలు ప్రదర్శించారండి. ఈ రోజు మూడో రోజు అండి. మూడో రోజు న్యూ కేటగిరీ విభాగంలో జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగంలోకి వచ్చిన జత అండి మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. ఈరోజు గురజాల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
ఎదురు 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 కదా వెళ్ళిపోయింది.
వెనక్కి లాగపోతాయి.
మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. ఈరోజు గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శనకు వచ్చిన జతండి ఇవి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్త వచ్చేసి రాముడు గిత్త అండి. ఇది
సరే,
ఇది భీముడు గిత్త అండి. రాముడు భీముడు గిత్తలండి.
అది కొద్దిగా టైట్ వేసుకో, ఇది కొద్దిగా లూజ్ చేసుకో.
ఇది రాముడు, ఇది భీముడు అండి. రాముడు భీముడు గిత్తలండి. మీరు చూస్తున్న జత వచ్చేసి మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి రాముడు భీముడు గిత్తలు వచ్చాయండి.
బాబాయ్, నువ్వు ఆ నీళ్ళు పోసుకుంటే నేను నీళ్ళు తెచ్చుకుంటాను.
హాయ్ చందు. రాముడు భీముడు గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. వచ్చారు వచ్చారండి, ఇస్తాను అప్డేట్ ఏమంటే.
దానికి ఎలా ఉండాలా?